ఇండియాలో పేద, మధ్యతరగతి, ధనవంతులకు అని ప్రతి ఒక్కరికి బాగా ఇష్టమైన బైకు ఏదంటే అందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది హీరో స్ప్లెండర్ బైకే. ఎంతో కాలంగా భారత రోడ్లపై తన దూకుడు చూపించిన ఈ బైకు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా అమ్ముడవుతున్న మోటార్ సైకిల్గా నిలిచింది. ఇది ఓ సాధారణ బైకు కాదు, ప్రతి ఇంట్లోనూ కనిపించే ఒక భావోద్వేగం. తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ అందించటం దీని ప్రత్యేకత. పైగా పనితీరు విషయంలో ఎలాంటి డోకా ఉండదు. నిత్య జీవితంలో ఆఫీసు వెళ్తున్నా, ఊర్లో తిరుగుతున్నా లేదా దూర ప్రయాణాలకైనా ఇది కలిసొచ్చే మిత్రుడే. మైలేజ్ విషయానికి వస్తే ఇది ఇప్పటికీ ఎలక్ట్రిక్ వాహనాలను సైతం సవాలు చేసే స్థాయిలో ఉంది. భారతదేశ ప్రసిద్ధ బైకు ఇప్పుడు కొత్త మార్పులతో వచ్చింది. 2025 సంవత్సరానికి తగినట్లుగా అప్డేట్ అయిన కొత్త స్ప్లెండర్ను హీరో కంపెనీ మార్కెట్లోకి తీసుకువచ్చింది. ఇప్పుడు ఇది Hero Splendor Plus, Splendor Plus X Tech, Splendor Plus X Tech 2.0 అనే మూడు వేరియంట్లలో అందుబాటులోకి వచ్చింది. కొత్త మోడళ్లలో మునుపటి వర్షన్తో పోలిస్తే పెద్ద మార్పులు కనిపించకపోయినప్పటికీ ప్రస్తుత కాలానికి అనుగుణంగా స్వల్పంగా మాత్రం మార్పులు కనిపిస్తాయి. అయితే ధర విషయానికి వస్తే బేస్ వేరియంట్ అయిన స్ప్లెండర్ ప్లస్ డ్రమ్ మోడల్ ధర 78,000 రూపాయలుగా నిర్ణయించారు. Splendor Plus i3S variant ధర 80,000 రూపాయలుగా ఉంది. ప్రత్యేకమైన బ్లాక్ అండ్ యాక్సెంట్ కలర్లో వచ్చే ఈ వేరియంట్కు కూడా అదే ధరలో ఉంది. ఇంకా అధునాతన ఫీచర్లతో కూడిన Splendor Plus X Tech drum model ధర 82,700 రూపాయలుగా ఉంది. ఈ ధరలన్నీ కూడా ఎక్స్ షోరూమ్ ధరలే. పాత మోడల్తో పోలిస్తే స్వల్ప మార్పుల్లో మైలేజ్ మరింత పెరుగుతుంది. మెయింటెనెన్స్ తక్కువగా ఉండటం వంటివి ఇందులో చూడవచ్చు. ఇంట్లో మొదటి బైకుగా కొనుగోలు చేసిన స్ప్లెండర్ బైకు ఇప్పుడు ఇంకా మెరిసిపోయేలా వస్తుంది. 2025 సంవత్సరానికి స్ప్లెండర్ ప్లస్ మోడల్స్లో హీరో క్లాసిక్ బైకును అధునాతన లుక్తో కనువిందు చేయనుంది. స్ప్లెండర్ ప్లస్ ఎక్స్ టెక్ సిరీస్లో రెండు కీలక వేరియంట్లు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఎక్స్ టెక్ డిస్క్ వెర్షన్ ధర 85,000 రూపాయలు. అలాగే ఎక్స్ టెక్ 2.0 వెర్షన్కి కూడా అదే ధరను నిర్ణయించారు. ఈ రెండు వెర్షన్ల మధ్య తేడాల కోసం బాడీ ప్యానెళ్లపై కొత్త గ్రాఫిక్స్ను ప్రవేశపెట్టింది కంపెనీ. ఈ గ్రాఫిక్స్ స్ప్లెండర్కు స్పోర్టీ లుక్ ఇవ్వటమే కాకుండా 2024 మోడల్స్తో పోలిస్తే 2025 మోడల్స్ను ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇంజన్ పరంగా కూడా 2025 స్ప్లెండర్ ప్లస్ మోడల్స్లో ఒక కీలక మార్పు జరిగింది. OBD2B emission స్టాండర్డ్స్కు అనుగుణంగా ఇంజన్ను అప్డేట్ చేశారు. ఏప్రిల్ 1, 2025 తర్వాత అన్ని వాహనాలకు కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త ఉద్గార నిబంధనలను తప్పనిసరి చేయడంతో హీరో కంపెనీ తన మోడల్స్ను ముందుగానే సిద్ధం చేసుకుంది. ఇది వాతావరణ అనుకూలత పరంగా ఒక గొప్ప ముందడుగు అని చెప్పవచ్చు.
ఈ బైక్లో 97.2 cc సామర్థ్యం గల air cooled single cylinder SOHC 2 valve engine కలిగి ఉంది ఈ బైకు. ఇది 7.9 BHP horse పవర్ను, 8.0 newton metre టార్కును produce చేస్తుంది. 4 స్పీడ్ గేర్ బాక్స్ ఇంజన్కు యాడ్ చేశారు. 9.8 లీటర్ల ఫ్యూయల్ ట్యాంకు కెపాసిటీతో కూడిన ఈ బైకు సగటున లీటర్కు పెట్రోల్కు దాదాపు 70 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. పెట్రోల్ ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే ఫుల్ ట్యాంక్ పెట్రోల్తో ఈ బైకు దాదాపుగా 700 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందంటే ఈ బైక్ గురించి గొప్ప విషయం ఇంకేముందని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day, friends.